ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి ముసునూరు మాగుంట పార్వతమ్మ లేఅవుట్ వద్ద మాజీ శాసనసభ్యులు వైసీపీ నాయకులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి క్యాంపు కార్యాలయాన్ని సోమవారం నాడు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ వైసీపీ నాయకులు మన్నెమాల సుకుమార్ రెడ్డి కార్యాలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. వేద పండితులు పూజ కార్యక్రమాలు నిర్వహించి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఆశీర్వదించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, ఈతముక్క బాలమురళి రెడ్డి, కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, అమర యాదగిరి గుప్తా, వేముల చెన్నకేశవ నాయుడు, కాట శ్రీనివాసరెడ్డి, వడ్లమూడి వెంకటేశ్వర్లు, చేవూరి కిరణ్, రామ్మోహన్ రెడ్డి, నోటి ప్రసాద్ రెడ్డి, మండలి కృష్ణారావు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
నువ్వే జగన్ మా నమ్మకం, నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి.
వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆఫీస్ వ్యక్తిగతంగా నేను ఓపెన్ చేసుకుంటున్నాను. ఈ ఆఫీస్లో అన్ని పార్టీల నుంచి ఈ పార్టీలో చేరే వాళ్ళని కానీ, వ్యక్తిగతంగా నాతో సంబంధం ఉన్నవాళ్ళు కానీ, మిగతా వాళ్ళందరినీ కలిసి మాట్లాడేదానికి ముఖ్యంగా ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క ఆఫీస్ ఓపెనింగ్కి విచ్చేసిన స్థానిక శాసనసభ్యుడు ప్రతాప్ రెడ్డి గారికి కానీ, ఇతర కావలి టౌన్లో ముఖ్య నాయకులకు, వైఎస్ఆర్సీపీ అభిమానులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి అన్ని విధాలా మేము ఉండి అన్ని ప్రాంతాల్లో పర్యటించి అందరి యొక్క సహకారంతో పార్టీ అభ్యర్థుల్ని గెలిపించేదానికి అన్ని విధాలా కృషి చేస్తాం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, అలాగనే విజయసాయిరెడ్డి గారిని పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకునేదానికి మనం అందరం సన్నిద్ధమై అందరం కలిసికట్టుగా చేయాలని కోరుతున్నా.
ప్రతి ఒక్కరి సహకారం కోరుతున్నాం. గతంలో 151 వచ్చింది, అంతకన్నా ఎక్కువ రావాలనేది మనకు గట్టిగా పట్టుదల. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నాను, 90% అని చెప్తున్నారు. నేను పని చేసి ఉంటేనే ఓటేయమని అడుగుతున్నాడు. ఆ మాట ఏ నాయకుడు ఇంతకుముందు అడగల. నేను నా వల్ల లబ్ధి పొందాము ప్రతి ఇల్లు అంటే ఆ లబ్ధి పొందిన వాళ్ళు నాకు వచ్చి ఓటేయండి, నాకు సహకరించండి అని అడుగుతున్నాడు. అదేవిధంగా మనం కూడా జనాల్లోకి పోదాం, ఖచ్చితంగా మరలా వారిని గెలిపించుకుందాం. మన అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలిపించుకొని రాబోయే రోజుల్లో సంక్షేమం మరియు అభివృద్ధి రెండు సమపాలలో ఈ రాష్ట్రంలో చెందే విధంగా మనం చేసుకునే దానికి మనం గట్టిగా తోడ్పాటును అందించాలని, దీనికి సహకరించాలని అందరినీ కోరుకుంటూ ఈనాడు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే సహచరులకు, అనుచరులకు అందరికీ వ్యక్తిగతంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు.
ఈరోజు ముఖ్యంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్దలు గౌరవనీయులు మన మాజీ శాసనసభ్యులు విష్ణన్న రావటం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు పార్టీని బలోపేతం చేసేదానికి కావచ్చు, పార్టీని మనమంతా కూడా కలిసికట్టుగా ముందుకు నడిపేదానికి కూడా విష్ణన్నకి ఇక్కడ కావలిలో కూడా ఒక ఆఫీసు ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా కలిసికట్టుగా పార్టీని ముందుకు తీసుకొని పోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటే ధ్యేయంగా మనం అంతా కూడా పనిచేయాలి. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు మన వేణుంబాక విజయసాయన గారు కూడా మనకి ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా విజయసాయన కూడా మన కావలి నియోజకవర్గంలో మంచి మెజార్టీతోటి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అందరినీ కూడా, ఎందుకంటే నాకు సంబంధించి నేను ఎక్కువ ప్రచార కార్యక్రమంలో తక్కువ టైం ఉంది కాబట్టి ఇంకా ప్రచార కార్యక్రమంలో నేను ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటా ఉంటుంది. ఇక్కడ పార్టీని కొద్దిగా ముందుకు నడిపేదానికి కావచ్చు, ఇంకా ఏదైనా మంచి చెడ్డ కావచ్చు, ఇవన్నీ కూడా విష్ణన్న మా పట్టణ అధ్యక్షులు అందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడ ఉండి ప్రజలకి మనం ఏం చెప్పాలా, ఏ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు కావచ్చు, చేసిన మంచి పనులు కావచ్చు, వీటన్నిటిని కూడా వివరిస్తూ క్యాడర్ని బాగా యాక్టివ్గా పనిచేసే విధంగా చేస్తూ కావలి పట్టణంలో గతంలో 11,000 మెజార్టీ వచ్చిన దాన్ని మరింత ఎక్కువ చేసేదానికి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త అందరినీ కూడా ముందుకు నడిపిస్తూ ఈ ఆఫీస్ నుంచి మనం చర్యలు కూడా తీసుకుంటాం. అదేవిధంగా ఇంకా మరిన్ని ఆఫీసు మనం మామూలుగా వార్డు వైజ్ ఆఫీసు కూడా తొందరగా ఓపెన్ చేసుకుంటాం. కాబట్టి తప్పకుండా అందరం కూడా అందరి ధ్యేయం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం అధికారంలోకి తేవడం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవటం, అదేవిధంగా కావలిలో నాకు కానీ విజయసాయికి కానీ విష్ణన్న మరియు అదేవిధంగా వేదా మస్తానరావు అన్న, అదేవిధంగా మన నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి మంచి మెజార్టీతో తెప్పించి జగనన్న కూడా కానుకగా ఇస్తారని ఆశిస్తూ ఈరోజు నాకు ఇక్కడ ఇచ్చేసిన సందర్భంగా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. Thank you.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.